Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే లియో అండ్ స్టిచ్ మూవీకి సంబంధించిన లైవ్ యాక్షన్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కూడా ఒక మంచి మంచి చెప్తున్నా భయ్. సో 2D animation నుంచి ఒక సిరీస్ నుంచి మనకి కార్టూన్ కామెడీ నుంచి లైవ్ యాక్షన్కి వచ్చి లైవ్ యాక్షన్లో కూడా కొంచెం కామెడీని ఇంప్లిమెంట్ చేయడం అంటే చాలా కష్టము. అది వాళ్ళు ఇలా చేసి చూపించారు. నేనైతే ఒకటే మాట చెప్తున్నా, మనం ఈ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు Sonic the Hedgehog animated series movie ఉంది కదా, సో దాన్ని రెఫరెన్స్ లాగా తీసుకొని ఈ సిరీస్ని తీసుకొచ్చినట్టు. సో నాకు ఫీల్ కానీ, యానిమేషన్ యొక్క క్వాలిటీ కానీ, క్యారెక్టర్ బిల్డింగ్ కానీ, క్యారెక్టర్ డిజైన్, క్యారెక్టర్ మోడల్స్ అవన్నీ కూడా నాకు అరే అది బాగా చేసారు కదా అన్నట్టు. సో డిస్నీ వాళ్ళది కాబట్టి వీళ్ళది కూడా క్లారిటీ అదంతా కూడా బాగుంటుంది. అండ్ స్టిచ్ది ఎక్సలెంట్ కామెడీ బై కొన్ని సిచ్యువేషన్స్లో ఇన్నోసెంట్గా కనిపిస్తుంది. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం మస్తు అల్లరి చేస్తుంది. చిన్న పిల్లలు ఎట్లయితే అల్లరి చేస్తారో, 10 సంవత్సరాల లోపల పిల్లలు ఎట్లయితే అల్లరి చేస్తారో స్టిచ్ కూడా అట్లనే అల్లరి చేస్తుంటుంది. అదేంది ఇదేంది అరుస్తూనే ఉంటుంది, వీళ్ళని ఏమంటారు ఎక్కిరిస్తూనే ఉంటుంది, కొట్లాడికనే చూస్తుంటుంది. అబ్బా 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 ఆ కామెడీ మీరు చూడలేరు. ఏమైనా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందా, ఆ ఎక్స్ప్రెషన్కి మాత్రం మీరు నవ్వు ఆపుకోలేరు. కామెడీ సెటైర్తో పాటు ఆ తొందరపాటుతనము, క్యారెక్టర్ బాగుంది. మనకి యానిమేటెడ్ సిరీస్లో చిన్నగా ఉన్న, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు చూసినప్పుడు ఎట్లా అవుతుండే నాకు కామెడీ పరంగా చూస్తాను ఇది. సో డిస్నీ ప్లస్లో డిస్నీ XD ఉండే అప్పట్లో, ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అయిపోయింది కదా. సో అట్లనే ఇది నాస్టాల్జియా ఫీలింగ్ అనుకోవచ్చు. సో లైవ్ యాక్షన్ వచ్చేసింది, ఓవరాల్గా బాగుంది బై. అండ్ ఎండింగ్లో కూడా ఒక పోర్టల్స్ ఓపెన్ చేసి పోర్టల్లో ఒక ఏలియన్ని కూడా చూపిస్తారు, ఒక వన్ I octopus లాంటి ఏలియన్ని. సో అది కూడా నాకు చాలా బాగా అనిపించింది అన్నమాట బై. సో ఓవరాల్గా సిరీస్ నాకు చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు లైవ్ యాక్షన్ వస్తుంది. సో లైవ్ యాక్షన్లో కూడా యానిమేషన్ అవంతా కూడా బాగున్నాయి. లియో అండ్ స్టిచ్ డిస్నీ వాళ్ళ అనేసి అయితే అఫీషియల్గా పేరు పెట్టి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కామెడీ సీన్ కానీ అదంతా కూడా బాగుంటుంది భయ్, నచ్చింది నాకు. అండ్ ఎప్పుడు వస్తుంది థియేటర్స్లో కంటే ఇక్కడ May 23 రోజున థియేటర్స్లకి వస్తుంది అనేసి అయితే పెట్టి. అండ్ అక్కడ కూడా ఈ స్టిచ్ డ్యాన్స్ చేసుకున్నట్టు చూపిస్తారప్ప, నవ్వుకోవచ్చు భయ్. నేను చెప్తున్నా కదా, కొంచెం కామెడీ ఉంటుంది కానీ మీరైతే మాత్రము నవ్వుకుంటారు. ఇది మాత్రమే పక్కా చూడాల్సిన సిరీస్ అన్నమాట. పిల్లలతో పెద్దలతో కూడా చూడొచ్చు అనేసి అయితే నేనైతే అంటాను. సో కంపల్సరీ మే 23కి వస్తుంది, వాచ్ చేయమనేసి అయితే ఒక చిన్న రిక్వెస్ట్. అండ్ రియాక్షన్ ఎట్లా అనిపించేది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఎవరికైతే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.